రాష్ట్ర బడ్జెట్ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ధ్వజమెత్తారు. పథకాల అమలుకు బడ్జెట్ లో యాభై మూడు వేల కోట్లు మాత్రమే కేటాయించడం విడ్డూరమన్నారు. మోడీని మరోసారి ప్రధానిగా చేసేందుకే తాను ప్రజాహిత యాత్ర ప్రారంభించినట్లుగా చెప్పారు. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం నుంచి ప్రజాహిత యాత్ర ప్రారంభించిన బండి సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు విమర్శలు గుప్పించారు. అంతకుముందు కొండగట్టు అంజన్న ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జగిత్యాల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని మేడిపల్లి నుంచి బండి సంజయ్ ప్రజాహిత యాత్ర ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రజలకు అభివాదం చేస్తూ వారి సమస్యలపైన ఆరా తీస్తూ ముందుకు సాగారు బండి సంజయ్. అంతకుముందు ప్రజాహిత ప్రారంభం సందర్భంగా రాష్ట్ర బడ్జెట్ను ఉద్దేశించి పలు వ్యాఖ్యలు చేశారు. బడ్జెట్ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం హామీలపై చేతులెత్తేసిందన్నారు. కౌలు రైతులు, వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయంపై బడ్జెట్లో ఊసే రాలేదన్నారు. ఏటా బీసీ సంక్షేమానికి ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని చెప్పిన ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకుందన్నారు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలకు సైతం బడ్జెట్లో తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ప్రజా సమస్యలను ఏనాడు పట్టించుకోని కాంగ్రెస్ పార్టీ ప్రధాని మోడీ కులం గురించి ప్రశ్నించడం సరికాదన్నారు. బండి సంజయ్ ఏం చేశాడని ప్రశ్నించిన నేతల నోర్లు మూయించేందుకే ప్రజాహిత యాత్ర చేపట్టినట్టు తెలిపారు. ఎంపీగా ఐదేళ్లలో karimnagar పార్లమెంటు అభివృద్ధికి పన్నెండు వేల కోట్లకు పైగా నిధులు తెచ్చినట్టు తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి ఎంపీలుగా గెలిచిన నేతలు karimnagar కోసం ఏం చేశారో చెప్పాలన్నారు. మేడిగడ్డ కూలిపోవడానికి కారణం స్వయం ప్రకటిత మేధావేనని మాజీ ఎంపీ వినోద్ కుమార్ను ఉద్దేశించి మాట్లాడారు. నరేంద్ర మోడీ మరోసారి ప్రధాని కావాలని చేపట్టిన ఈ యాత్రను ప్రజలు నిండు మనస్సుతో ఆశీర్వదించాలని బండి సంజయ్ కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది, వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికట యాభై మూడు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందట. మీరు ఈ ఐదుకి ఇస్తేనే ఐదు లక్షల కోట్లు కావాలి. ఇలా యాభై మూడు వేల రూపాయల నిధులను కేటాయిస్తే, యాభై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే మిగతా పైసలు ఎవరు ఇవ్వాలి? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నాకు తెలిసి ఐదు లక్షల కోట్ల రూపాయలు కావాలి. యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఏడు సరిపోతాయి, ఏడు సరిపోతాయి. ఇలా బీసీలకు బీసీలకు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. ఇలా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఇవాళ విద్యా విద్యకు పదహారు శాతం ఇస్తున్నారు, ఏడు సరిపోయి పదహారు శాతం ఏది అది ఇస్తలేరు. రైతులకు కూడా కేటాయించిన స్థాయిలో నిధులు కేటాయించలే. ఇలా ఏడు నిధులు కేటాయించకుండా యాభై మూడు లక్షల కోట్ల రూపాయలను యాభై మూడు వేల లక్షల కోట్ల రూపాయల వల్ల ఎక్కడ తీసుకొస్తారు, ఏ ప్రాంతానికి పట్టుకొస్తారు? మీరేంటిది తెలంగాణ రాష్ట్రం బర్బాద్ అయింది, అప్పులపాలైంది. ఈ యాభై మూడు వేల కోట్ల రూపాయలు యాభై మూడు వేల లక్షల కోట్ల రూపాయలు ఏడొస్తాయి, దేనికోసం తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. వాళ్ళ.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామిని karimnagar ఎంపీ బండి సంజయ్ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం బండి సంజయ్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు ఆయనను ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం మల్యాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రొసీడింగ్లను అందజేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతోనే ప్రజాహిత యాత్ర ప్రారంభించినట్టు తెలిపారు. karimnagar పార్లమెంటు పరిధిలోని అన్ని మండలాల్లో యాత్ర కొనసాగుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం karimnagar అభివృద్ధికి నయా పైసా ఇవ్వలేదన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలను మోసం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు.
గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక గత ప్రభుత్వం చేసిన మోసము చెప్పరానిది. దేవుణ్ణి మోసం చేసిండ్రు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలను కూడా మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పార్టీ పెరుగుకొని టైం పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అన్ని విషయాలు కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. మేము ప్రజల అభివృద్ధి కోసం, ఈ పార్లమెంట్ అభివృద్ధి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించడానికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి మహానుభావుడు తిరిగి ప్రధానమంత్రిగా కావాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ దిశగా ప్రజలు కూడా ఇంకా జాగృతం కలిగించడానికి ఈ యాత్ర కొనసాగిస్తున్నారు.